మాటలు మొదలుపెట్టే ముందు ఈ ఫోటో ఒకసారి చూసేయండి. నైంటీ నైన్ టీవీలో నేను చేసే ఫ్రాంక్లీ విత్ Telakapalli ప్రోగ్రాం నిన్న మధ్యాహ్నం ఎన్నికల తర్వాత వివిధ రాజకీయ పార్టీలు ఎలా ఆలోచిస్తున్నాయి, వారు వన్ సైడా ఆల్ సైడ్స్ ఎలా, ఎవరి అంచనాలు ఎలా ఉన్నాయి, వీటి మీద హెడ్డింగ్ కూడా అదే. ఇది ట్రెండింగ్ నెంబర్ వన్లో ఉంది. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ఫోటో తీసినప్పుడు అది నైన్టీన్త్ అవర్లో యూట్యూబ్ ట్రెండింగ్ వన్ అని ఉన్నటువంటిది. ఇది మిత్రుడు వర్మ ఈ ప్రోగ్రాం నాతో చేసే ఆ ఛానల్ ఎడిటర్ వర్మ దాన్ని పంపించారు. దాన్ని నేను మీతో పంచుకుంటున్నాను. ఇంతగా దీన్ని ఆదరించిన వీక్షించిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. వాస్తవం కావాలి, అది అనుకూలంగా ఉండొచ్చు, వ్యతిరేకంగా ఉండొచ్చు, వాస్తవం కావాలి. ఫ్రాంక్గా మాట్లాడటం అంటే అదే కదా, నిర్మోహమాటంగా మనం మాట్లాడటం. అది ఎవరికైనా మేలు చేస్తుందా, నష్టం చేస్తుందా, అసలు మనకేమైనా మేలు చేస్తుందా, మన వ్యూస్ పెంచుతుందా, అది కాదు కదా. అది ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. మరి పోలింగ్ అయిన మరుసటి రోజు ఎంత పోటీ ఉండి ఉంటుంది, ఆయా ఛానళ్ళు, ఆయా యూట్యూబ్ ఛానళ్ళు, ఆ మిత్రులు ఎంత కసరత్తు చేసి ఉంటారు, ఎంత శ్రమ పడి ఉంటారు, వాళ్ళందరినీ కూడా మనం గౌరవించాలి. కానీ అందులో నుంచి దీన్ని ఎంపిక చేసి నెంబర్ వన్ స్థానం కల్పించినందుకు నిజంగా సంతోషించాల్సిన విషయమే. ఈ రంగంలో ఉన్న వ్యక్తిగా నేను ఎప్పుడూ పర్సనల్ రికార్డ్స్ లేకపోతే ఇవన్నీ నేను ఎక్కువగా చెప్పను. చాలామంది కామెంట్స్ చేస్తూ ఉంటారు, ఏదో స్వయం ప్రకటిత మేధావి. నేను ఎక్కడా ప్రకటించలేదండి. ఎక్కడైనా ప్రకటించి ఉంటే చూపించండి. చాలాసార్లు చెప్పే, ఎక్కడైనా ప్రకటించి ఉంటే లేదు. ఎవరినైనా ఎప్పుడైనా నెగిటివ్గా విమర్శకు దూషణకు తేడా నాకు స్పష్టంగా తెలుసు. నేను ఎప్పుడు ఎవరిని దూషించలేదు. విమర్శ అంటారా, నన్ను నేను కూడా విమర్శించుకుంటాను. విమర్శ లేకపోతే వికాసం లేదు. విమర్శించుకోవటం స్వీయ లోపములు ఎరుగుట పెద్ద విద్య, లోపమెరిగిన వాడే పరిపూర్ణ నరుడు. గాలిబ్ రాసిన పాటకు దాశరథి కృష్ణమాచార్యుల అనువాదం అక్కినేని నాగేశ్వరరావుకు చాలా ఇష్టం. ఆయన తన ఆత్మకథ కూడా దీంతోనే మొదలు పెడతారు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే దీని తర్వాత నేను ఇంకో వీడియో కూడా చేయాల్సిన అవసరం ఉంది. That's a professional necessity. వ్యక్తిగత వృత్తిగతంగా నేను అది చెప్పాల్సి చెప్తాను. కానీ భిన్న రాజకీయ పక్షాలు, శక్తులు పోటీ పడ్డాయి. పోలింగ్ చాలా ఉధృతంగా జరిగింది. ఇది అయిన తర్వాత ఫలితం ఎలా ఉంటుందన్న దాని మీద ఇంకో ఇరవై రోజులు సమయం ఉన్నందువల్ల రకరకాల ఊహాగానాలు జరుగు జరుగుతాయి. వీటిలో ఆయా పార్టీలు ఏమనుకుంటున్నాయి, ప్రేక్షకులుగా, వీక్షకులుగా, వ్యాఖ్యాతలుగా మనం ఏమనుకుంటున్నాం అంటున్న తర్వాత వాళ్ళు ఏమనుకుంటున్నారు, అది అది నేను చెప్పడానికి ప్రయత్నించా. కొంతమంది దీన్ని అంటూ ఉంటారు, ఎంతసేపటికి చెప్పడం చెప్పడం ఎంతసేపు అండి, ఒకరెవరినో పొగడ్డం, ఒకరిని తిట్టడం ఒక అర సెకండ్ కూడా పట్టదు. అలాగే ఎవరిని పొగిడితే వాళ్ళు ఎక్కువ చూస్తారు, ఎవరిని తిడితే వీళ్ళు ఎక్కువ చూస్తారని తెలుసుకోవడం కూడా అదేం పెద్ద సమస్య. నా ఇన్ని దశాబ్దాల అనుభవం తర్వాత, ఇన్ని ప్రసంగాలు, రచనలు ఇవన్నీ చేసిన తర్వాత అదేం కాదండి. కానీ మన ఆలోచన, మన పరిశీలన అన్నది సమాజ వికాసానికి, వాస్తవం తెలుసుకోవడానికి ఉపయోగపడాలి. వినదగును ఎవరు చెప్పినా వినినంతనే వేగపడక వివరించదగును, కానీ కళ్ళ నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిళ సుమతి. కాబట్టి ఎవరేం చెప్పినా వినాలి, వినదాని నుంచి కొంచెం లోతుగా చేయాలి. విశ్లేషణ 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 తర్వాత వస్తుందండి. ముందు వివరాలు, తర్వాత విశ్లేషణ, తర్వాత సూచన, తర్వాత అభిప్రాయం. ఇది ఒక ఆర్డర్. ఆశ్చర్యం ఏమంటే తెలుగులో ముఖ్యంగా, ఇతర భాషలు నేను చెప్పను కానీ, విశ్లేషణ అన్న పదానికి రకరకాల అర్థాలు వచ్చాయి. విశ్లేషణ అంటే ఏదో మనం చెప్తాము అని. గ్రౌండ్ రియాలిటీ తెలియకుండా క్షేత్రస్థాయి వాస్తవాలు తెలియాలి, భిన్న కోణాలు తెలియాలి, దేని పర్యవసానాలు ఏంటో తెలియాలి, ఇవన్నీ తెలుసుకొని చెప్పాలి. ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉంటాయి, కామెంట్స్ ఉంటాయి, క్రిటిసిజం ఉంటే ఒక మతతత్వం ఉంది, దాన్ని క్రిటిసైజ్ చేయడం, దాంట్లో విశ్లేషణ చేయడానికి ఏం లేదు. ఒక ఆయన ఎవరో మతత్వ రాజకీయాలతో బాగా పైకి వస్తున్నాడు, లేదా కులాన్ని ప్రయోగిస్తున్నాడు అంటే దాని మీద విశ్లేషణ చేయడానికి ఏం లేదు, అలా చేయడం సరికాదని చెప్తాం. ఇంకొక ఆయన కార్పొరేట్ లాభాల కోసం అంటే కార్పొరేట్ వ్యవస్థ పొరపాటు కాదు, దానికోసం రూల్ మారితే అంటే విషయాన్ని బట్టి మనం చెప్పాల్సి వస్తుంది. మన పోలింగ్ జరిగినప్పుడు అసలు ఎంత జరిగింది, ఎలాంటి వాళ్ళు వచ్చారు, దాని గురించి చెప్పాలి. ఉదాహరణకు అది కూడా ఇక్కడే చెప్పేస్తాను, ఇంకో వీడియో ఎందుకు. మొన్న సాయంత్రం టీవీ నైన్లో డిబేట్, రెండు ఇద్దరు సర్వే సంస్థల వాళ్ళు, ఇద్దరు రాజకీయ నాయకులు ఉన్నారు. నేనేం చెప్పాను, వాస్తవంగా హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళందరూ ఒకరికే ఓటేస్తారని మనం ఎలా చెప్తాము అనే మాట నేను చెప్పాను. దీంట్లో నిజానికి తప్పేముంది చెప్పండి. ఒక ఇరవై రెండు లక్షలు ఎంతమంది వచ్చారనుకుంటే వీళ్ళల్లో కనీసం కొన్ని కొన్ని వేల మంది అన్నా వేరే వాళ్ళు ఉంటారు కదా, అందరూ వచ్చారు కాబట్టి ఇటే వేశారు. ఇదొకటి. రెండోది, ఉద్యోగులందరూ వేశారు. ఉద్యోగ సంఘాలు సిఐటి వీటిలో పని చేసిన వాడినండి నేను. ఇప్పటికి కూడా వాళ్ళు ఉదయం కూడా విశాఖపట్నం నుంచి మిత్రుడు ఫోన్ చేశాడు, అక్కడ కార్మిక నాయకుడు. వాళ్ళతో ప్రత్యక్ష సంబంధాలు ఉన్నవాడిని, వాళ్ళ సమస్యలు తెలిసిన వాడిని. వీళ్ళెవరు ఉద్యోగుల గురించి మాట్లాడని రోజుల్లో కూడా వాళ్ళ పిఆర్సీ గురించి ఇవన్నీ చెప్పిన వాడిని. మిగతా వాళ్ళందరూ అలా వచ్చి, మా ఆవిడ కూడా ఉపాధ్యాయులు, టీచర్, యూటీఎఫ్. కాబట్టి ఇప్పుడు ఎవరి దగ్గర మేము నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మేము పుట్టిందే అక్షరాలు దిద్దుకుందే అక్కడ. కాబట్టి కాకపోతే వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, దాన్ని ఎలా చూడాలి, ఎలా జరగవచ్చు అని. అలాగే సోషల్ ఇంజనీరింగ్ అని నేను అని ఇప్పుడు చెప్పబోట్లేదు, కానీ నేనేదో అక్కడ తప్పు మాట్లాడినట్టు. ఇంకోటి ఏమో హైదరాబాద్లో ఉంటే, హైదరాబాద్లో ఏమన్నా పరాయి దేశం అండి, నాకు అర్థం కాదు. మొన్నటిదాకా హైదరాబాద్ కదా మన రాజధాని. నాకున్న లాజిస్టిక్స్ వల్ల నా రాకపోకలకు లేకపోతే నా కుటుంబ జీవితానికి అనుకూలంగా ఉంటుందని హైదరాబాద్లో ఉన్నాను. నేను పుట్టిన కర్నూలు నేను పెరిగిన జర్నలిస్ట్గా మారిన విజయవాడ రెండు దాదాపు సమాన దూరంలో ఉన్నాయి హైదరాబాద్కు. That's convenient. Media అంతా ఇక్కడ కేంద్రీకృతమైంది. నేను ఆంధ్రప్రదేశ్ ఉద్యమంతో నాకు కావాల్సిన సంబంధం ఉంది. అలాగే తెలంగాణ సమాజంతో కూడా ఉంది. నేను మా ఉదాహరణకు Telakapalli ఎక్కడుంది, నేను Telakapalli ఎక్కడుందండి? Telakapalli అనే మా ఇంటి పేరు ఎలా వచ్చింది? ఊరికనే రాదు కదా. అలాగే కర్నూలు ఎక్కడుంది, విజయవాడ ఎక్కడుంది? హైదరాబాద్లో ఉంటే అదేదో అంటే మనకు మనం హైదరాబాద్లో ఉండొచ్చు, మనం పెద్ద సౌధాలు కట్టుకోవచ్చు, మేజర్ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టవచ్చు. ఇంకోరు హైదరాబాద్లో ఉంటే దాన్ని ఒక సమస్యగా చేయటం అది సరికాదండి. బెంగళూరులో ఉండొచ్చు, చెన్నైలో ఉండొచ్చు, ఆఖరికి అమెరికాలో వచ్చిన వాళ్ళు వచ్చి ఇక్కడ రాజకీయాలను ప్రభావితం చేయొచ్చు, హైదరాబాద్లో ఉండి మాట్లాడుకుంటారు. ఈ ఎక్కడ న్యాయం అండి? ఇలాంటివేవి నేను ఖాతరు చెయ్యను. అదృష్టవశాత్తు ప్రజలు కూడా, వీక్షకులు కూడా వీటిని ఖాతరు చేయట్లేదు. వాళ్ళు నిజం కోసం చూస్తున్నారు, నిజం ఎటువైపు నుంచి వస్తుంది అని చూస్తున్నారు. నేను ఒకటే మాట చెప్తాను, భూగర్భానికి చెవులు దగ్గరగా పెడితే సత్యం ప్రతిధ్వనులు ప్రకంపనలు మనకు వినిపిస్తాయి. అందులో ఏది ఎంత అనేది మీరు తీసుకోవచ్చు. అలాగే సమాజంలో కూడా, రాజకీయాల్లో కూడా అలాంటి ఒక ప్రయత్నం చేశాను నేను. మన మూడు శిబిరాలు, జనసేన వాళ్ళు ఏమంటున్నారు, తెలుగుదేశం వాళ్ళు ఏమంటున్నారు, వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు, సర్వే సంస్థలు ఏమంటున్నాయి, వీటన్నింటినీ మనం ఏ ఏ కోణాల్లో చూడాల్సి ఉంటుంది అది నేను చెప్పాను, రకరకాల రూపాల్లో చెప్పాను. అందులో ఇదొకటి, ఇది ట్రెండింగ్ వన్లో వచ్చినందుకు చాలా సంతోషం. ఇలా రావడానికి కారణమైన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇంకా ముందు కూడా కొంతమంది బుల్లిబాబులు, బూతుబాబులు ఉంటారు, వాళ్లకు వాళ్ళకి తెలిసింది అదే, వాళ్ళ బ్రతుకు తెలియదు. నా పేరు ఇంకో పేరు పెడితే వ్యూస్ వస్తాయని వాళ్ళ ఆశ. మళ్ళీ నేనేమంటాను, వాళ్ళతో ఏముందండి అసలు, పిచ్చుకుపోయి బ్రహ్మాస్త్రంలాగా ఈ బూతుగాళ్ళ మీద స్పందన ఏంటి? అక్కడికి నేను కుదిరినప్పుడు చిన్న చిన్న జవాబులు ఒక్కటి రెండు వాక్యాలు ఇస్తుంటా. కొంతమంది అది కూడా వద్దంటారు, but I respect them. Democracy అనేది భిన్నాభిప్రాయాలు మనం తెలుసుకోవాలి. కాబట్టి ట్రెండింగ్, నేను ఇది ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, ట్రెండింగ్లో నెంబర్ వన్ ఉన్నందుకు సంతోషం ఒకటి. ఫ్రాంక్లీ దానికి హెడ్డింగ్ కూడా నేను ట్రూ టాక్ అనేది చేసేవాడిని అది నైంటీ నైన్లో, టూ థౌజండ్ నైన్టీన్లో. అప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు వేరు. దానికి మిత్రుడు చైర్మన్ తోట చంద్రశేఖర్ యాక్చువల్గా వెంటపడి పరి ట్రూ టాక్ను ఫ్రాంక్లీ అని పెట్టించాడు ఆయన. ఫ్రాంక్గా మాట్లాడతాను నేను, ఫ్రాంక్గా మాట్లాడతాను కానీ ఫ్రాంక్ క్రాంకీగా మాట్లాడను ఎవరిని సాధారణంగా. బట్ ఆరోపణ చేస్తే మొన్న ఉదాహరణకు ఇందాక నేను రెఫర్ చేసిన దాంట్లో నేను మూడు మాట్లాడాను. ఆ సర్వే మిత్రుడిని పేరెందుకు కానీ పాపం, మీరు బీజేపీ ఎఫెక్ట్ గురించి మీరు చెప్పట్లేదు, మీరు లెక్కలోకి తీసుకున్నారా లేదా, అది వచ్చినప్పుడు నష్టం అని మొదట అన్నారు, ఇప్పుడు ఎందుకు అది మాట్లాడలేదు? ఈ ప్రశ్న వేశానండి, ఇది రిలవెంట్ కదా.
రెండో విషయం, ఉద్యోగులు కార్మికులు మొత్తంగా వ్యతిరేకంగా వేశారని ఎలా చెప్పగలుగుతారు అని నేను రెండో ప్రశ్న వేశాను. వ్యతిరేకత లేదని నేను ఎక్కడ చెప్పలేదు. అసలు ఆ టాపిక్ మీద వీడియోస్ ఉన్నాయని ఓపిక ఉంటే చూడొచ్చు. మూడోది, ఇంకో మిత్రుడు నాగభూషణం బీజేపీ కమ్యూనిస్టులకు వచ్చిన బూతులు ఇతరులకు రావన్నాడు. దాని మీద నాకు కొంచెం ఆవేశమైన వస్తుంది. ఆవేశం రాకుండా ఎందుకుంటుంది? ఆవేశం రావాలి, ఆవేదన కావాలి, గుండెలోని గాయాలు మండించే గేయాలు, వేదనలై శోధనలై రగలాలి, విప్లవాలను రాసే దాశరథి. మళ్ళీ ఆవేశం రావాలి, ఆవేదన కావాలని ఆవేశంతోనే ఆశయంతోనే బతుకుతున్నాం. కమ్యూనిస్టులు బూతులు మాట్లాడరు, విధానాలే మాట్లాడతారు. ఒక్క కమ్యూనిస్ట్ నాయకుడు బూతు మాట్లాడింది ఒక్కది ఒక్క ఉదాహరణ నాకు చూపించండి అని నేను అడిగాను. ఆయన అడ్డుపడబోతే ప్రశ్నించారు, అంతవరకే. అలాగే ఇప్పుడు నా మీద కామెంట్స్ చేశాడు సీఎం రమేష్, రాంబాబు మాట్లాడారంట. నేను ఆ వీడియో చూడలేదు. నేను నిజానికి వీళ్ళు ఇద్దరితో కూడా ఇంటర్వ్యూస్ చేశాను, చాలా తక్కువ మందితో ఇంటర్వ్యూస్ చేశాను. ఎందుకంటే ఇలాంటి సమస్యలే, వాళ్ళని ప్రశ్నించకూడదు, విశాఖ ఉక్కు గురించి మాట్లాడకూడదు, నేను మాట్లాడతాను. అలాగే నన్ను చాలామందికి తెలియదు, నేను ఎందుకంటే సొంతం గురించి ఎప్పుడు ఎక్కువ చెప్పుకోవడం నాకు అలవాట్లేదు, అవసరం కూడా లేదు. నన్ను పిలిచిన ఒక డజను ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్లో నేను ఒకటి రెండు చోట్ల రెండు చోట్ల మాత్రమే చేస్తున్నాను. మిగతా చోట్లకు వెళ్ళటం ఒకటి సమయం ఒకటి. రెండవది, I'm very particular about thumbnails. Views వస్తే చాలు కాబట్టి తమ్నైల్ ఏదో ఒకటి పెట్టొచ్చు అనే దానికి నేను నూటికి నూరు పాళ్ళు ఆమోదించను. నేను చూస్తే సమయం ఉంటే ఎక్కువ సమయం దాని మీదే పోతూ ఉంటుంది. తొందరగా ఎన్నికల ఫలితాలు వస్తే వేరే పనులు చేసుకోవాలి, రాసుకోవాలి అనే దీంట్లో ఉన్నాను. ఇలాంటి సమయంలో నేను నా బంధుమిత్రులకు, కుటుంబ సభ్యులకు కూడా చెప్పా, ఈ ఎలక్షన్స్ టైంలో వాతావరణం మరీ కలుషితం కాకుండా చూడాల్సిన అవసరం ఒకటి ఉంది. అలాగే ప్రజాస్వామ్య లౌకిక విలువలు అన్నదానికోసం పనిచేయాల్సింది ఉంది అని చెప్పాను. అది ఈ ట్రెండింగ్ వన్లో రావడం ద్వారా, నెంబర్ వన్లో రావడం అన్నది నాకు చాలా సంతృప్తి కలిగిస్తుంది. ఇంకా చూద్దాం, మనం అన్ని మాట్లాడుకుందాం, మార్చుకుందాం. ఏదైనా ఉంటే మాట్లాడింది ఒకవేళ పొరపాటు అయితే మార్చుకుంటాం, అంతే కదా. కానీ పొరపాటు అయితే మాట్లాడను, ఇతరులను దూషించి తక్కువ చేసేవి ఎప్పుడు మాట్లాడను, నా అభిప్రాయాలు ఎప్పుడు నేను రుద్దను. నేను ఎవరికి వ్యక్తిగతంగా ఎవరి మీద నాకు ద్వేషం లేదు. విద్వేష భాష ఎవరు మాట్లాడినా నేను, ఎవరు ఎవరి మీద మాట్లాడినా నేను ఆమోదించను. యా.